టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సూచనలు మేరకు సంగారెడ్డి మహబూబ్ సాగర్ చెరువులో చేపల మృతిపై తెలంగాణ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ ఫెడరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ సంగారెడ్డి జిల్లా మత్స్యకారుల సంఘం నాయకులతో కలిసి మహబూబ్ సాగర్ చెరువును సందర్శించారు ఈ సందర్భంగా చైర్మన్ సాయికుమార్ మహబూబ్ సాగర్ చెరువును పరిశుభ్రంగా చేసి చేపల పెంపకానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు జీవనోపాధి కోల్పోయిన మత్స్యకారుల కుటుంబాలను ఆదుకుంటామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో మత్స్య సహకార సంఘం అధ్యక్షులు నాగేష్ కార్యదర్శి చిదంబర సాయి కూనవేణు కూన సంతోష్ వెంకటరాజు సాయి మరియు డైరెక్టర్లు సభ్యులు అధికారులు పాల్గొన్నారు వాష్రూమ్స్ అవి కలగడానికి కెమికల్స్ యాసిడ్ హార్క్ అట్లాంటివి ఆ వాటర్ వస్తున్నాయి లేకపోతే నీకు సిక్స్ మంత్స్ లో మనకు ఇప్పుడు ఒకటి మొత్తం ఇట్లా వచ్చేసి ఇట్లా మొత్తం లక్షలు సొసైటీ నుంచి ఒక ఐదు లక్షలు వేస్తాము ఐదు లక్షల పిల్లలు ఇష్టము రెగ్యులర్గా పడుతురు తీసుకురు ఇది స్టార్టింగ్ నుంచి మొత్తము జీవనోపాధి మొత్తం చూడు ఆడ చూడు ఆడ టాపిక్ ఉండదు ఇది టాపిక్ లేకపోతే ఇదంతా ఉండేటోళ్ళు

ఈ ఉన్నందుకు వాటర్ ఫ్లో అవుతాడు ఒక పదిహేను ఇరవై ముప్పై పెద్ద పెద్ద లాగ తీసే ఉండు వేసేనే ఉండు తిరుగుతూనే ఉండు ఓకే రెండు మూడు కావాలి నాలుగు పక్క కావాలి అయితే నేడు సంగారెడ్డి ప్రాంతంలో ఇటీవల మరణించినటువంటి చేపల యొక్క విధానం విషయంలో గౌరవ పెద్దలు పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారి యొక్క సూచనల మేరకు నేడి చెరువుని పరీక్షించి అదేవిధంగా సత్వర కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఫిషర్మెన్ కోఆప సొసైటీ సంగారెడ్డి వారి అధ్యక్షులు కార్యదర్శులు అదేవిధంగా సహకార సంఘాల డైరెక్టర్తో పాటు స్థానిక కౌన్సిలర్లు సంతోష్ గారు అదేవిధంగా గారు ముఖ్యంగా మీరు చూడవచ్చు గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా చెరువులపైన కుంటలపైన ఎలాంటి అభివృద్ధి లేకుండా తద్వారా ఇబ్బంది పడినటువంటి మత్స్యకారులకు చేదరవాడు ఉండాలని నిర్ణయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా సంగారెడ్డి మాజీ శాసనసభ్యులు పెద్దలు జగ్గిరెడ్డి గారి సూచనల మేరకు నేడు ఈ నాలుగు వందల యాభై ఎకరాల విస్తీర్ణం ఉన్నటువంటి చెరువుకి పొల్యూషన్ విధానంలో కానివ్వండి అదేవిధంగా సహకారం లేకుండా గుర్రపుటెక్క అనే ఈ విస్తీర్ణం వల్ల విత్తనం ద్వారా చేప చనిపడం జరిగింది తద్వారా కనీసం యాభై లక్షల పైచీలకు నష్టం జరిగింది మత్స్యకారులు వారిని ప్రభుత్వం అన్ని ఆదుకుంటుంది అదేవిధంగా సత్వ నిర్ణయం ద్వారా రేపు అంటే ఉద్యోగ ఆధిపతి ఒక ఐదు నుంచి ఆరు యంత్రాల ద్వారా ఈ గుర్రెటెక్కని తీసేయటం జరుగుతుంది ఏ విషయంలో కూడా మత్స్యకారులు మీరు ఇబ్బంది పడకండి ఎవరు ఆధారపడకండి ప్రభుత్వం మిమ్మల్ని అందమైన ఆదుకుంటుంది ఎందుకంటే మీరు చూడవచ్చు హైడ్రా ద్వారా ఎఫ్టీఎల్ ఫుల్ ట్యాంక్ లేవ సంబంధించి వ్యవహారాల్లో ఎవరైతే చెరువుల కుంటలు కబ్జా చేసుకున్న వారు ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు ముఖ్యంగా మత్స్యకారులకు ఒక పక్షపాతిగా ముఖ్యమంత్రి నిరవంత్ రెడ్డి గారు మత్స్యకారులకు ఒక అండదండగా జగడ్గా ఉన్నారు కాబట్టి ఎవ్వరు అంటే గణనీయంగా మత్స్కారుల కుటుంబాల్లో చాలా ఇబ్బంది ఏర్పడుతుంది ఎందుకంటే చెరువుల కుంటల్లో అధికారం ఉన్నా కూడా అధికారం ఉన్నా కూడా వారికి హక్కులు లేకపోతున్నాయి ఆకులను కాపాడే విధంగా అందరికీ మత్స్యంప అందించే విధంగా మేము చర్యలు తీసుకుంటాం ఈ యొక్క విస్తీర్ణాన్ని కూడా తగ్గించి ఒక భవిష్యత్తులో ఇలాంటి ఘటన జరగకుండా అదేవిధంగా అందరి సహకారంతో ఉంది కదా కోరుకుంటున్నాను